మేడం మాది మొత్తం ఎంత అయింది?
1000 అయింది, 2 కోడిగుడ్లు ఎక్స్ట్రా
అదేంది
అంతే.
1000 అయిందా?
అవును.
నాయనా ఏం కుమారాంటి కాడికి ఎక్కువ బిల్లు వేస్తున్నారా నాయన, మామూలుగా లేదు.
అది ఇవాళ ఎత్తవా? ఏ నీకు దోశ కావాలా?
హాయ్ friends, మేము ఈరోజు అయితే బజ్జీలు బుజ్జమ్మ టిఫిన్ హోటల్కి వచ్చాము.
పట్టు.
టిఫిన్ చేయటానికి వచ్చామన్నమాట. బుజ్జమ్మ మాటలో విన్నాం ఏమేం చేసిద్దో. ఏమేం చేస్తున్నారండి మీరు అసలు?
ఇడ్లీ దోశ, ఇడ్లీ దోశ, ఈ చట్నీ, అదే పుట్టాల చట్నీ, బజ్జీలు, గారెలు, పునుగులు, అవన్నీ చేస్తాం.
బజ్జీలు, గారెలు, పునుగులు. మరి ఆవిడైతే అవన్నీ చేసిద్దంట. బజ్జీలు, పునుగులు, దోశ, ఇడ్లీ, అలాగే ఇంకా చపాతి అవన్నీ కూడా ముందు రోజుల్లో పెట్టాలనుకుంటుందంట. ఈ హోటల్ అనేది కొంచెం పెద్దది అవ్వాలంట. అలాంటప్పుడు పూరి, చపాతి అలానే పెట్టిద్దంట. ఈ ఏరియా అంతా కూడా అందరూ వచ్చి ఇక్కడే తినండి. ఈ హోటల్ చాలా బాగుండిద్దండి. బుజ్జమ్మ చాలా టేస్ట్గా చేసిద్దని ఇక్కడ వాళ్ళు అందరూ చెప్తున్నారు. అందుకే మేము చూద్దామని, టేస్ట్ చేసి ఎలా ఉంటుందో చెబుదామని మేమైతే ఇక్కడికి వచ్చాము.
హాయ్ అండి, ప్రసాదరావు రోజు బుజ్జమ్మ హోటల్లో టిఫిన్ చేస్తా ఉంటారు. బుజ్జమ్మ టిఫిన్ ఎలా ఉంటుందండి?
బాగుంటుందండి, చాలా బాగుంటుంది. చట్నీ కానీ అన్నీ బాగానే ఉంటాయి. రోజు డైలీ మేము ఇటు వ్యాపారానికి వస్తాము, ఆటో వేసుకొని వచ్చి డైలీ తిని వెళ్తాము.
తమ్ముడు నువ్వు చేస్తావా బుజ్జమ్మ హోటల్లో టిఫిన్?
చేస్తా, బాగానే ఉంటుంది.
బాగానే ఉంటుందా? నువ్వు ఒక్కడు చేస్తావా, మీ ఇంట్లో వాళ్ళు కూడా తీసుకెళ్తా?
మా ఇంట్లో వాళ్ళకి కూడా తీసుకెళ్తా మొత్తానికి.
అదిగో ఫ్యామిలీ మొత్తం ఏడే ఉన్నారు.
ఫ్యామిలీ అంతా ఏడే ఉన్నారా?
మొత్తం ఈడనే ఉన్నాం ఫ్యామిలీ మొత్తం.
friends, నేను మా మిస్సెస్ Subramani గారు అలాగే బుజ్జమ్మ కాడికి టిఫిన్కి వచ్చాం అనమాట. బజ్జీ,
బుజ్జలు బుజ్జమ్మ కాదు, బజ్జీలు బుజ్జమ్మ.
ఆహా ఓకే, బజ్జీలు బుజ్జమ్మ కదా, మర్చిపోయాలి నేను. ఎడవుల్లో నాకు ఎలా అమ్మమ్మ కూడా నవ్వుతుంది బజ్జీలు బుజ్జమ్మ దెబ్బకి.
బుజ్జలు బుజ్జమ్మ.
friends
దోశ పిండి అయితే భలే స్మూత్గా ఉందండి. దోశలు కూడా చాలా టేస్ట్గా ఉంటాయి అనుకుంటున్నా. ఇప్పుడు మేము తినబోతున్నాములే, కానీ ఒక దోశ వేసి చూస్తా. చాలా బాగా అవుతుందండి. నూనె ఇటీయమ్మ, నూనె కొంచెం
మీ ఆయనకి పెట్టింది తింటడం. నీకే నీకేనా చేసేది?
ఆయిల్ వేసింది, ఆయిల్ వేసింది, ఆయిల్ వేసి కారం వేయి, వేసేయి.
కారం వేసానా? తింటు ఆయన కాడ బంగలే, సార్ కాడ బంగలే బయటకు వస్తారు ఇంకా
అట్లే రాలే. దోశ పిండి అయితే చాలా స్మూత్గా ఉందండి. కానీ దోశ వేస్తుంటే కూడా బాగా తిరుగుతుంది గంటికి. దోశలో చూడు కారం అవన్నీ వేసింది, నూనె అవన్నీ వేసింది. చాలా టేస్ట్గా ఉండిద్దని అనుకుంటున్నా. నేనైతే తినలేదు, తిన్నాక ఎలా ఉందో టేస్ట్ చేసి చెబుతాను.
కంపెనీలో.
బజ్జీలు బుజ్జమ్మ టిఫిన్ చాలా బాగుందండి. ఇడ్లీ చాలా స్మూత్ గా ఉన్నాయి, దోశ కూడా చాలా సాఫ్ట్ గా బాగుంది.
ఏ నేను అంటుంది దేంట్లో దానికి కాదు, పెద్దది చేయండి సార్, సహాయం చేయండి సార్ మాకు. ఏ
నువ్వు కుమార్ ఆంటీ లాగా, హైదరాబాద్ కుమార్ ఆంటీ లాగా ఎదిగిపోతావు నువ్వు కూడా. కానీ అన్ని వెరైటీలుగా పెట్టు. మధ్యాహ్నం కూడా ఏదైనా చికెన్ బోకన్ అన్ని కూడా భోజనం వెరైటీ ఏర్పాటు చేయి.
అది చేసుకోవడానికి డబ్బులు లేవు సార్, అందుకని.
నీకెందుకు నేనున్నా కానీ.
అది కూడా దాంట్లో చెప్తా నానే.
మీరెందుకంటే డబ్బులకు బాధపడతారు? మన NamburiTarun YouTube ఛానల్ ఉందండి, దానిలో మన ప్రేక్షకులు అందరూ కూడా నేను వైరల్ చేస్తారు video ని.
కొంచెం సహాయం చేయండి సార్ మాకు. కొంచెం పిల్లలు ఉన్నారు, ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, మా ఆయన పక్షాతో వచ్చింది.
ఇప్పుడు చెప్పు.
కొంచెం డబ్బులకి ఏదైనా హోటల్ కొంచెం పెద్దది పెట్టుకోవాలనుకుంటున్నాం సార్, కొంచెం ఇంకేదన్నా.
తప్పకుండా మా వంతు మీకు సాయం చేస్తాం, ఇబ్బంది ఏం లేదు. friends, మా బుజ్జమ్మ గారికి కొద్దిగా సహాయం చేయండి.
ఇడ్లీ కానీ దోశలు కానీ చాలా బాగున్నాయండి, చాలా టేస్ట్గా అయితే ఉంటాయి. మేమైతే తింటున్నాం, చాలా టేస్ట్గా ఉన్నాయి. మీరు కూడా టేస్ట్ చేసి ఎలా ఉంటాయో చెప్పండి. ఈ video చూసిన తర్వాత మీరు వచ్చి ఒకసారి టేస్ట్ చేయండి friends.
సార్ ఇడ్లీ పెట్టేనా?
ఈ బుజ్జమ్మ హోటల్ చిన్న హోటల్ అండి, చిన్న బడ్డీ బొంకు పెట్టుకుంది.
ఓకే సార్.
కుమార్ ఆంటీ లాగా ఏం కూడా చాలా ఫేమస్ అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. NamburiTarun YouTube ఛానల్ ద్వారాగా అందరూ కూడా సపోర్ట్ చేయండి ప్లీజ్. మన బుజ్జమ్మ గారికి మంచి వైరల్ అయ్యే విధంగా ఆమె ఈ హోటల్ కూడా పెద్ద ఎదిగే విధంగా అందరూ సపోర్ట్ చేయండి.
టిఫిన్ బాగానే ఉంటుందండి. ఇడ్లీ కానీ అట్టు కానీ ఇంకా పూరి గారె ఇవన్నీ వేసి చేస్తే మంచిగా డెవలప్మెంట్ అవుతుంది.
డబ్బులు
కాదు, నేను ఫేమస్ చేయాలా లేదా?
నాకు డబ్బులు కాదు, నేనేం తినాలి ఇస్తే?
అదిగో మా మున్సిపాలిటీ ఆమె కూడా, మా ఖాతాదారులు కూడా వస్తారు, మా బుజ్జమ్మ ఖాతాదారులు.
ఆమె అడుగుతుంది, నేను అబ్బాయి నేను డబ్బులు ఎక్కడ పోతుందా? అక్కడికి
మేడం, మాది మొత్తం ఎంత అయింది?
1000 అయింది, 2 కోడిగుడ్లు ఎక్స్ట్రా
అదేంది
అంతే.
1000 అయిందా?
అవును,
నాయనా, ఏం కుమార్ ఆంటీ కాడికి ఎక్కువ బిల్లు వేస్తున్నారా నాయన, మామూలుగా లేదు.
అది
అయ్యా వచ్చేవాళ్ళు జాగ్రత్తగా తినండి. ఏం కాడ 2 కోడిగుడ్లు ఎగస్ట్రా, 2 కోడిగుడ్డు దోశలు ఎగస్ట్రా, కోడిగుడ్లు ఎగస్ట్రా.
2 కోడిగుడ్లు ఎక్స్ట్రా, 2 కోడిగుడ్లు ఎక్స్ట్రా, దోశలు ఫ్రీయే, దోశలు ఫ్రీ, కోడిగుడ్లు ఎక్స్ట్రా.
అవునా, ఓకే.
2 కోడిగుడ్లు వేసుకుంటే దోశలు ఫ్రీ.
ఏదైతే నేను బాగుంది, టేస్ట్ చాలా బాగుంది, సూపర్. మేము రోజు వస్తాం, ఇలా తినిపోయి ఒక video చేసుకుని పోతా ఉంటాం. మాకు రోజు
డబ్బులు ఇవ్వక డబ్బులు లేవా? ఆహా, డబ్బులు ఇవా? గిదేరేకా వ్యాపారం వద్దు, YouTube దేవద్ర పోయి డబ్బులు ఇవ్వక
అంతేనా? ఈ video చూసినందుకు మమ్మల్ని ఎవరు టిఫిన్ కూడా వేయనట్టు
ఏమని
ఈ రోజునే తినిపోతాడని.
అయ్యా రావద్దురా అంటారట. ఇంకా
చూసి.